10 మంది క్రైస్తవుల ఇండ్లకు పోదాము. 10 మంది క్రైస్తవుల ఇండ్లలో ప్రతి ఇంట్లో బైబిల్ ఉందో లేదో చూపిస్తాం. 10 మంది ముస్లింల ఇండ్లకు పోదాము, ప్రతి ఇంట్లో ఖురాన్ ఉందో లేదో చూపిస్తాం. అదే మీ హిందువుల ఇండ్లకు పోదాం, 10 మంది ఇండ్లకు, ఒక్కరి ఇంట్లో అయినా భగవద్గీత ఉంటే మీరు చూపించండి. సవాల్ చేశారు. డిబేట్లో కూర్చున్న వాళ్ళు మాట్లాడలేకపోయారు. ఇప్పుడు ఉన్న వాళ్ళు చెప్పండి ఒకసారి, మన ఇంట్లో మా ఇంట్లో భగవద్గీత ఉన్నదని చెప్పండి. సంతోషం. లేకుంటేనైనా తెచ్చుకొని పెట్టుకోండి. చివరికి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఇస్తున్న భగవద్గీతలు, చిన్న సైజు భగవద్గీతలు చాలా సప్లై చేస్తున్నారు, ఉచితంగా ఇస్తున్నారు అవి. కానీ అవి అయినా కూడా చదవకపోయినా పర్వాలేదు, చదివే వాళ్ళు దాని అర్థం తెలియకపోయినా పర్వాలేదు, కనీసం చదవండి, ఒక్కసారైనా చదవండి. ఆ 18 అధ్యాయాలు 701 శ్లోకాన్ని ఒకసారి చదవండి, అర్థం కాకపోయినా చదవండి. మన పిల్లలకు కూడా ఇంగ్లీష్తో పాటు భగవద్గీతను కూడా చదివించాలి. కాబట్టి మనము